పిల్లలు, నేను మన రాధాకృష్ణుల మీద మరో పాట పాడుతున్నారా. వద్దురా వైరము వద్దురా రాధాకృష్ణ వద్దురా వైరము వద్దురా నాతో నీకు వద్దురా వైరము వద్దురా. హద్దు మీరి ఉన్నని పెద్దతనము నిలువ పెట్టను, హద్దు మీరి ఉన్నని పెద్దతనము నిలువ పెట్టను. గదరించిన పిదపలాభం ఎద్దియో యోచించు కోరవద్దురా వైరము వద్దురా రాధాకృష్ణ వద్దురా వైరము వద్దురా. పాల పాలనీయ వచ్చిన ఒక పణతిని బరి మార్చిన, పాలనీయ వచ్చిన ఒక పణతిని బరి మార్చినావని బాలురాతో కలసినే కేకలు వేసేద మా వద్దురా వైరము వద్దురా రాధాకృష్ణ వదురా వైరం వద్దురా. పారుజాత కుసుమములకై కోరినే ఇల్లాలు మున్ను, పారిజాత కుసుమములకై కోరినే ఇల్లాలు మున్ను. ఫలభాగము పైన తన్నిన మాట బయట పెట్టెద సుమవద్దురా వైరము వద్దురా రాధాకృష్ణ వద్దురా వైరము వద్దురా నాతో నీకు వద్దురా వైరము వద్దురా. కుడువ కూడు ఏకమున్ను వటువ రూపము దాల్చిపోయి, కుడువ కూడు లేకమున్ను వటువ రూపము దాల్చిపోయి అడిగినావని బలిని భిక్షము పుడమిలో సాటింతుసు అవద్దురా వైరము వద్దురా రాధాకృష్ణ వద్దురా వైరము వద్దురా. అయిన పర్తి సుబ్బరాయ వరద మిమ్మెల్లప్పుడూను, పునిగొలిచే మార్గమే దైన చెప్పర తప్పక హరివద్దురా వైరము వద్దుర రాధాకృష్ణ వద్దురా వైరము వద్దురా నాతో నీకు వద్దురా వైరము వద్దురా. రాధే రాధే రాధే.